మహబూబాబాద్ పట్టణంలో ముత్యాలమ్మ సెంటర్లో నడి రోడ్డు మీద ఫౌంటైన్ కట్టడం ప్రజలకు ఇబ్బంది కలుగుతుందన్న ఉద్దేశంతో దానిని పక్కకు మార్చి సెంటర్లో కట్టాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు అజయ్ కుమార్, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ శ్యామ్ సుందర్ శర్మ, జిల్లా కౌన్సిల్ మెంబర్ అశోక్, జిల్లా ప్రధాన కార్యదర్శి మహేష్, పల్లె సందీప్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
ఏరియాలో మన మున్సిపాలిటీ ఏరియాలో ఉన్నటువంటి ఈ ఫౌంటైన్ను నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద పెట్టడాన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము వ్యతిరేకిస్తున్నాము. దీన్ని వ్యతిరేకిస్తున్నామంటే మేము ఫౌంటైన్ వద్దని అంటలేము, మధ్యలో సెంటర్లో పెట్టాలని మేము అంటున్నాం. పోలీసుది పోలీసు స్టాండ్ ఉన్నది, దాని సెంటర్లో పెడితే ఏంటంటే ప్రజలకు వచ్చిపోయే దారి కూడా ఇబ్బంది ఉండదు, అందరికీ కూడా బాగుంటుందని మేము ఒక ఉద్దేశంతో మేము దీన్ని సెంటర్లో పెట్టాలని మేము అంటున్నాం. కానీ ఈ రోడ్డును బ్లాక్ చేయొద్దని మేము కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే కొంతమంది అంటారు కదా, అది వన్ వే రోడ్ అని అంటారు కోర్టు సెంటర్ నుంచి. కానీ అది వన్ వే రోడ్డు కాదు, ఓన్లీ పార్కింగ్ స్థలం అది, వెహికల్స్ పార్కింగ్ చేసుకునే స్థలం అది. అది అంబేద్కర్ విగ్రహంకు ముత్యాలమ్మ గుడికి మధ్యలో ఉండడం వల్ల వెహికల్స్ అంతగా సరిపడవు. రేపు ఎందుకనంటే రేపు బోనాలు కానీ మన ఏమైనా పెద్ద పెద్ద కార్యక్రమాలు మన దుర్గా మన తల్లికి ఏమైనా కార్యక్రమాలు చేసే టైంలో చాలా ఇబ్బందులు గురవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ ఎమ్మెల్యే గారు కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ.